Medchal జిల్లా తుమ్ముకుంట మున్సిపాలిటీ పరిధిలోని కోమటికుంటలో అక్రమ కట్టడాలను తొలగించిన హైడ్రా. కోమటికుంట ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలపై హైడ్రాకు ఫిర్యాదు చేసిన స్థానికులు ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారులతో పూర్తి స్థాయి విచారణ చేపట్టి హైడ్రా కోమటికుంట చెరువు పరిధిలోని నిర్మించిన ప్రకృతి రిసార్ట్, అదేవిధంగా ప్రకృతి కన్వెన్షన్ కు ఎలాంటి నిర్మాణ అనుమతులు లేవని వెల్లడించే హైడ్రా నోటీసులో హైకోర్టును ఆశ్రయించిన ప్రకృతి రిసార్ట్. ఇక ప్రకృతి కన్వెన్షన్ ప్రతినిధులు ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారులు ఇచ్చిన నివేదికల ఆధారంగా చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన వాటిని కూల్చివేయాలంటూ హైకోర్టు తీర్పు. 30 రోజుల సమయం కావాలని హైకోర్టులో కోరిన ప్రకృతి రిసార్ట్, అదేవిధంగా ప్రకృతి కన్వెన్షన్ ప్రతినిధులు 30 రోజులు గడిచిన వాటిని తొలగించకపోవడంతో రంగంలోకి దిగి కూల్చివేతలు జరిపిన హైడ్రా.